మనమందరం కొన్ని ఆచారాలు పాటిస్తుంటాం కదండి. కాని ఎప్పుడైనా ఆలోచించామా, అసలు మనం వీటిని ఎందుకు పాటిస్తున్నాం? కేవలం మన పెద్దవాళ్లు చేశారు కాబట్టి గుడ్డిగా ఫాలో అయిపోతున్నామా? రండి, ఈరోజు ఈ విషయం గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఈరోజు మనం చర్చించుకోబోయే ఈ విషయం సచిత్ర బాలకథాయే అనే పుస్తకంలోని ఒక చిన్న కథ ఆధారంగా సాగుతుంది. కథ చిన్నదే అయినా దానిలో చాలా పెద్ద అర్థం దాగి ఉంది. సరే, ఇంక కథలోకి వెళ్ళిపోదామా? కథ ఒక పెళ్లితో మొదలవుతుంది. ఆ పెళ్లిలో జరిగిన ఒక చిన్న పొరపాటుతో. ఒక ఇల్లు పెళ్లి పనులతో కలకలలాడిపోతోంది. ఎక్కడ చూసినా సందడే సందడి. ఒకవైపేమో ఘుమఘుమలాడే పిండి వంటలు, స్వీట్లు తయారవుతున్నాయి. అంతా బావుంది కదా. కాని అక్కడే ఓ ట్విస్ట్. ఆ ఇంట్లో ఓ చిలిపి పిల్లి ఉంది. అది ఊరికే ఉండకుండా చేసిన వంటకాలన్నింటినీ పాడుచేస్తూ తెగ అల్లరి చేస్తోంది. ఇక ఈ పిల్లి గోల భరించలేక ఆ ఇంటి యజమానురాలు ఏం చేసిందంటే, దాన్ని పట్టుకొచ్చి ఓ పెద్ద గంప కింద బోర్లించేసింది. అంతే, సమస్య ప్రస్తుతానికైతే తీరిపోయిందనుకున్నారు. కాని సరిగ్గా ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. చాలా మామూలుగా అనిపించే ఈ చిన్న పొరపాటే భవిష్యత్తులో ఒక భయంకరమైన ఆచారానికి దారితీస్తుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఆ పెళ్లి హడావిడిలో, పనుల ఒత్తిడిలో పాపమా యజమానురాలు గంప కింద పిల్లిని పెట్టిన సంగతే నా చిస్టు మర్చిపోయింది. చూడ్టానికి చిన్న పొరపాటే, కాని దానివల్ల జరగబోయే అనర్థం చాలా పెద్దది. కొన్ని రోజులు గడిచిపోయాయి. పెళ్లి పనులతో అందరూ బిజీగా ఉన్నారు. సరిగ్గా కొత్త కోడలు అత్తవారింట్లో అడుగుపెట్టే సమయం వచ్చింది. ఆ శుభ ఘడియల్లోనే వాళ్లకు ఆ గంప కింద ఉన్న పిల్లి గుర్తొచ్చింది. అయ్యో, అది చనిపోయింది. ఇంకేముంది, దాన్ని తీసి బయటపడేశారు. ఇక్కడ టైమింగ్ చూడండి. కొత్త కోడలింట్లోకి వస్తుండగానే వాళ్ళు ఈ చనిపోయిన పిల్లిని బయటపడేయడం ఆమె కంటపడింది.
చూసారా, ఒక పొరపాటు ఎలా సంప్రదాయంగా మారిందో? స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందు పిల్లిని గంప కింద పెట్టారు. తర్వాత దాని గురించి మర్చిపోయారు. అది చనిపోయింది. కొత్త కోడలు ఇంట్లోకి వచ్చేటప్పుడే దాన్ని బయటపడేయడం చూసింది. అంతే, ఆమేమనుకుందంటే, ఓహో, ఈ ఇంట్లో కొత్త కోడలు అడుగుపెట్టే ముందు చనిపోయిన పిల్లిని బయటపడేయడం ఒక ఆచారం కాబోలు అని తప్పుగా అర్థం చేసుకుంది. అది ఒక యాక్సిడెంట్ అని ఆమెకు తెలీదు.
సరే, కథ ఇక్కడితో అయిపోలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రోజు జరిగిన ఆ చిన్న అపార్థం ఎంత పెద్ద అనర్థానికి దారితీసిందో మనకు తెలుస్తుంది. కాలం గడిచింది. ఆనాటి కొత్త కోడలు ఇప్పుడు అత్తగారైంది. ఆమె కొడుక్కి పెళ్లి నిశ్చయమైంది. ఇప్పుడు చెప్పండి, ఏం జరగబోతుందో? అవును, ఆమె మనసులో బలంగా నాటుకుపోయిన ఆ ఆచారం ఇప్పుడు మళ్లీ జరగబోతోంది.
ఇక్కడ తేడాను గమనించండి. మొదటిసారి జరిగినది ఒక ప్రమాదం, మతిమరుపు వల్ల. కాని ఇప్పుడు రెండో తరంలో అది ఒక సంప్రదాయాన్ని పాటించడం కోసం కావాలనే చేస్తున్న పనిగా మారింది. అనుకోకుండా జరిగిన పొరపాటుకి, ఉద్దేశపూర్వకంగా చేసే క్రూరత్వానికి ఎంత తేడా ఉందో కదా!
నిజంగా నమ్మలేకపోతున్నాం కదూ! ఆ అత్తగారు అది ఒక తప్పనిసరి ఆచారమని బలంగా నమ్మి తన కొత్త కోడలింట్లోకి రాకముందే కావాలని ఒక పిల్లిని చంపింది. ఎందుకు? కేవలం ఆ సంప్రదాయాన్ని పాటించటం కోసం. తను ఏదైతే చూసిందో దాన్ని గుడ్డిగా ఫాలో అవడం కోసం ఈ ఘోరానికి పాల్పడింది.
ఇక్కడితో కథ ముగిసింది. కాని అసలు చర్చ ఇప్పుడే మొదలవుతుంది. ఈ కథ మనందరినీ ఒక ప్రశ్న అడుగుతోంది. మనం పాటించే సంప్రదాయాలను తర్కం అంటే లాజిక్తో ఎందుకు ప్రశ్నించాలి?
అసలు మనలో చాలామంది ఎందుకు కొన్ని ఆచారాలను ఆలోచించకుండా పాటిస్తారు? మా తాతలు చేశారు, మా తండ్రులు చేశారు, మేము చేస్తున్నాం. ఇంతేనా? దీని వెనుక ఉన్న సైకాలజీ ఏంటి?
ఈ ప్రశ్నకు సమాధానంగా ఈ కథ మనకు ఒక అద్భుతమైన సూత్రాన్ని అందిస్తోంది. సంప్రదాయాలను వివేకమనే గీటురాయిపై పరీక్షించాలి. పనికిరాని వాటిని వదిలేయడమే తెలివైన పని. ఎంత గొప్ప మాట కదండీ ఇది!
నిజానికి ఈ కథ మన సమాజంలో జరిగే ఎన్నో విషయాలకు అద్దం పడుతుంది. ఎందుకని చేస్తున్నారో తెలియకపోయినా ఇది ఎప్పటినుంచో వస్తున్న ఆచారం అనే ఒక్క కారణంతోనే ఎన్నో పనికిరాని పద్ధతులను ఇంకా కొనసాగిస్తున్నాం.
సరే, మరి ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం చెయ్యాల్సింది ఒక్కటే, మన వివేకాన్ని వాడాలి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఉన్న ఎందుకు అనే ప్రశ్నను వేసుకోవాలి. ఏది మంచి సంప్రదాయం, ఏది పనికిరాని మూఢనమ్మకం అనేది తెలుసుకోవాలి. సమాజానికి హాని చేసే పద్ధతులను వదిలేసే ధైర్యం చెయ్యాలి. అన్నింటికన్నా ముఖ్యంగా, ఏదో పాతకాలం నుంచి వస్తోంది కదా అని ఒక తప్పును మనము కొనసాగించకూడదు.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇలా గుడ్డిగా సంప్రదాయాల్ని పాటించడం వల్ల ఆ కథలో పిల్లికి జరిగినట్లే నిజమైన హాని జరుగుతుంది. ఇది కేవలం వ్యక్తులకే కాదు, మొత్తం సమాజ పురోగతికే పెద్ద అడ్డంకి.
చివరగా మిమ్మల్ని మీరే వేసుకోవాల్సిన ఒక ప్రశ్న. మన జీవితంలో అలాంటి చనిపోయిన పిల్లిలాంటి ఆచారమేదైనా ఉందా? అంటే ఎందుకు చేస్తున్నామో కూడా తెలియకుండా కేవలం అలవాటుగా గుడ్డిగా మనం పాటిస్తున్న నమ్మకం లేదా పద్ధతి ఏదైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి.